WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో ఉద్యోగాల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును,
చాలా మంది చక్కగా చదువుకుంటున్నారు, అవుట్ ఆఫ్ వెళ్ళి ఉద్యోగం చేయాలనుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి కూడా చాలా మంది ఇబ్బంది పడి వెనక్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవునమ్మా, అవునమ్మా,
ఇక్కడ కూడా ప్రయత్నిస్తున్నా సరైన ఉద్యోగం దొరకట్లేదు, చదువుకు తగ్గ ఉద్యోగం దొరకట్లేదు.
రావట్లేదు.
కొంతమంది అయితే చిన్నప్పటి నుంచి ప్యాషన్గా ఈ ఉద్యోగం చేయాలని దానికోసమే చదువుతూ కష్టపడుతూ ఉంటారు, అయినా రావట్లేదు.
అవునమ్మా,
దానివల్ల రకరకాల చిన్న చిన్న జాబ్స్ చేస్తూ ఇబ్బంది పడుతున్నారు.
అవునమ్మా,
అలాగే బిజినెస్ కూడా ముఖ్యంగా ఇప్పటి కాలంలో చాలా ప్యాషన్గా చిన్న చిన్న వ్యాపారాలు కూడా చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు.
అవునమ్మా,
సో వాళ్ళకు కూడా పెట్టిన డబ్బులు వెనక్కి రాకపోవడం, పైగా బిజినెస్లో లాస్ చూస్తున్నారు. పార్ట్నర్స్తో పెట్టిన బిజినెస్ కూడా ఫెయిల్ అవుతుంది, డబ్బులు లాస్ అయిపోతున్నారు.
అవునమ్మా, అవును తల్లి.
ఎందుకని గురుగారు ఇట్లా జరుగుతూ ఉంటుంది? కొన్ని కొన్ని జాతకాలకి ఏమన్నా కలిసి రావట్లేదా బిజినెస్ కానీ, లేకపోతే కొన్ని కొన్ని జాతకం ఈ ఉద్యోగమే చేయాలని ఏమన్నా ఉంటుందా?
ఇక్కడ చాలా రకాల కారణాలు ఉన్నాయమ్మా. మనం ఆల్రెడీ ఒక 2.5 సంవత్సరాల క్రితమే ఒక ప్రిడిక్షన్ ఇచ్చాం. శని మేషంలోకి వెళ్ళబోతున్నాడు. ఓన్గా చేసుకునే దాంట్లో జనాలు వెళ్ళిపోవాలి. ఒక ఉద్యోగం చేసే సంపాదించుకోవాలనేది కాకుండా ఓన్గా ఏం చేసుకోగలరు, టాలెంట్స్ పెంచుకోవాలి అనేటువంటిది అదే రకంగా వెళ్తుంది.
అవును,
ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం కానివ్వండి, ఇవన్నీ మనం కనుక గమనించినట్లయితే అటువైపు అడుగులు వేస్తుంది ప్రపంచం.
ఇప్పుడున్న పరిస్థితులు. అవును.
ఒకటి. రెండో కారణం ఏంటంటే, ఈ విశ్వంలో ఈ ప్రకృతి అందరికి ఒకలాంటిదే డిజైన్ చేయదు. ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగాన్ని ఇచ్చే వాళ్ళకి డిజైన్ చేస్తుంది. ఎందుకంటే అలా రెండు రకాలుగా డిజైన్ చేస్తేనే అది అవుతుంది, లేకపోతే అవ్వదు, మీకు ముందుకెళ్ళదు.
అవును అవును
అందరూ ఉద్యోగం చేసేవాళ్ళు ఇచ్చేవాడు ఎవడు?
అవును
అందరూ ఇచ్చేవాళ్ళు, చేసేవాళ్ళు ఎవరు కదా.
అవును.
అందుకని ఏంటంటే అసలు మీ జన్మజాతకంలో ఉద్యోగం చేసే యోగం ఉందా, వ్యాపారం చేసే యోగం ఉందా? ఉద్యోగం ఇవ్వడం అంటే వ్యాపారం ఇవ్వడం అంటే అంతే కదా.
ఓహో, ఓకే ఓకే, అంతే మరి.
ఒక బిజినెస్ పెడితేనే ఉద్యోగం వస్తుంది అక్కడ ఉందా అని చెక్ చేసుకోవాలి.
వస్తుంది.
అది ఎలా చెక్ చేసుకోవాలి అంటే, ఇక్కడ ఇందులో మళ్ళీ రెండు రకాల ఉద్యోగం వస్తాయి. ఇక్కడ వేరే దేశమా వేరే రాష్ట్రమా. 2-12 యాక్సిస్ అంటారంటే విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించే యోగం, లేదా చంద్ర రాహు శని, లేదా గురు చంద్ర రాహు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే ఓకే.
10 12, 12 2, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. చాలా లాట్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది సూత్రాలు, ఇవన్నీ astrology లో ఉండే సూత్రాలు. ఈ సూత్రపరంగా వీరుకుంటే ఇక్కడ చేయలేరు, విదేశాలకు వెళ్ళిపోయి సెటిల్ అవుతారు. అది ఎన్ని గందరగోళాలు వచ్చినా వాళ్ళకి మాత్రం బాగానే ఉంటుంది. ఇప్పుడు యుఎస్లో
విదేశాలలో సెటిల్ అవుతారనేది మన జాతకంలో ముందే తెలుస్తుందా గురుగారు?
ఉంటుంది, 100% ఉంటుంది.
ఓకే.
అయితే ఇలా కాంబినేషన్ ఉన్న వారిని ఎవ్వరూ ఆపలేరు. ఎన్ని వచ్చినా వాళ్ళకి మాత్రం ఉంటుంది సీటు, ఇంకా వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
కానీ ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే ఆ యోగం ఉంటూ మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే ఒక్కసారి ఇండియాకి వచ్చి కొంతకాలం ఉండి మళ్ళీ వెళ్ళిపోతారు చూసారు. అట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళు వెనక్కి వచ్చి మళ్ళీ వెళ్తారు. ఇంకొంతమందికి విదేశీ యోగమే ఉండదు, వాళ్ళు ఇక్కడే చేయాలి. వాళ్ళకి 2-12 కాంబినేషన్ కానీ 10-12 కాంబినేషన్ కానీ ఉండదు.
శని వక్రించి ఉండడం కానీ ఇట్లా కొన్ని ఉన్నాయి. రాహుకేతువులకి అన్ని గ్రహాలు ఒకవైపు వెళ్ళిపోయి శని ఒకవైపు ఉండడం, లాట్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి, సూత్రాలు చాలా ఉన్నాయి astrology లో.
ఓకే ఓకే.
ఇలా ఉన్నప్పుడు ఇలా ఉంటేనేమో విదేశాలకు వెళ్తాడు, లేకపోతే ఇక్కడే ఉంటాడు. ఫస్ట్ ఇది మనం తెలుసుకోవాలి. ఇందులో కూడా అప్ అండ్ డౌన్స్. ఇప్పుడు ఉద్యోగం ఇవాళ పోయిందంటే ఇవాళ ఒక్కరోజు జీవితం కాదుగా, ఈ 2 నెలల్లో 3 నెలల్లో జీవితం కాదుగా, నీ జీవితం కొన్ని సంవత్సరాల పాటు ఇంకా ఉంది.
అవును అవును
నీకు 70 ఏళ్ళ వరకు 80 ఏళ్ళ వరకు జీవితం ఉంది.
అవును అవును
కాబట్టి నువ్వు ఇప్పుడు జరుగుతున్నటువంటి దానికోసమే భయపడిపోయి బెంబేలు ఎత్తిపోయి కొంతమంది అమెరికా కంట్రీస్లో అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు.
అవును అవును
కాబట్టి నేను ఒకటి చెప్తా, నీకు ఉద్యోగ యోగం ఉంటే లలిత అమ్మవారి యొక్క నామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేసుకో, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. లేదు ఇప్పుడు కొంచెం టైం బాగాలేదు, చిన్న ఉద్యోగమైనా చేరిపో ఫస్ట్ నువ్వు. కొంతమందికి 1 లక్ష రూపాయలకి శాలరీ చేసేది ఉంటుంది, ఓ 50,000 60,000 వచ్చి జాయిన్ అయిపో, నీకు టైం బాగాలేనప్పుడు. బాగున్నప్పుడు నీకు లక్షల ప్లేస్లో 2 లక్షలు కూడా వస్తాయి, టైం బాగుంటాయి.
అవును.
అది నువ్వు ఫస్ట్ నువ్వు తెలుసుకోవాలి, నీ టైం ఎట్లా ఉందనేది. ఇక రెండవది, సరే ఉద్యోగం కాదు వ్యాపార యోగం ఉంది అని తెలిసింది, అప్పుడు నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, వ్యాపారంలో కూడా 2 రకాలు ఉంటాయమ్మా, సర్వీస్ ఓరియంటెడా, ప్రోడక్ట్ ఓరియంటెడా. అందులో కూడా ఎలాంటి వ్యాపారం, ఇప్పుడు ధనాధిపతి లగ్న సంబంధంగా వచ్చే వ్యాపారం అంటే ఇతన్ని ఇతను ప్రొజెక్ట్ చేసుకోవడం, సినిమా యాక్టర్సు నిన్ను చూసి డబ్బులు వస్తాయి, యాక్టర్స్ మోడల్స్ వీళ్ళందరూ వాళ్ళని వాళ్ళు చూపించుకొని డబ్బులు తీసుకునేది కదా అదే.
అవునవును, అంతే కదా.
అలా కాదు, కుటుంబ సభ్యులతో ధనం వస్తుంది అంటే ఏమిటి, కుటుంబ సభ్యులతో కలిసి చేసే వ్యాపారం లేదా ఫైనాన్స్. ఇట్లా. మూడో స్థానంతో సంబంధం వచ్చింది, మీడియేటింగ్ చేసే వ్యాపారాలు. అంటే నీ ప్రోడక్ట్ అవ్వదు కానీ నువ్వు mediate, Zomato is service also. Zomato వాడి ప్రోడక్ట్ కాదు, ఇంకోటి ప్రోడక్ట్ నీకు తెచ్చి తీసుకొచ్చేస్తున్నాడు. సో నీకు సర్వీస్ ఓరియంటెడ్ ఉందా తెలుసుకోవాలి. అలాగే ఫోర్త్ కనెక్టివిటీ ఉంది ధనాధిపతికి, రియల్ ఎస్టేట్లోకి వెళ్తే నీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది.
ఓహో.
అదే ఫోర్త్ కనెక్షన్లో శుక్రచంద్రులు కనెక్ట్ అయ్యారు, ట్రాన్స్పోర్టింగ్ పెడితే అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే
ఫిఫ్త్ కనెక్టివిటీ వచ్చింది మీకు, fashion designing, creative related, interior designings, ఏదైనా డిజైన్స్ వేయడం, చీరల మీద వాటి మీద బొమ్మలు వేయడం, వీటి ద్వారా డబ్బులు వస్తాయి.
okay ఓకే.
సిక్స్త్ కనెక్టివిటీ వచ్చింది chit funds. Seventh security related కూడా సిక్స్త్ అంటే. సెవెంత్ కనెక్టివిటీ వచ్చింది మ్యారేజ్ బ్యూరోస్, లేకపోతే సోషల్ మీడియా, లేకపోతే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం, ఇట్లాంటివన్నీ seventh or 12th connectivity. Eighth connectivity వచ్చింది డయాగ్నోటిక్ సెంటర్స్, డిటెక్టివ్, ఇట్లాంటి agencies. Ninth schools and colleges నేర్పడం ఎవరికైనా, లేదా పురోహితుడిగా ఉండడం, గురుకేతు కనెక్టివిటీ వచ్చిందంటే. 10th ఉద్యోగం చేయడం, ఎక్కడో దగ్గర చిన్నగా సెటిల్ అయిపోయి చక్కగా. 11th ఏదో ఒక బిజినెస్లో సెటిల్ అయిపోతాడు. 11th connectivity 2 connectivity ఉంటే అదే ఏ గ్రహం బట్టి వచ్చిందో తెలుసుకోవాలి. మళ్ళీ అక్కడ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి.
జాతకరీత్యా.
సన్ అయితే మెడికల్, మూన్ అయితే ట్రావెలింగ్, జూపిటర్ అయితే నేర్పించడము లేకపోతే ట్రైనింగ్ రిలేటెడ్, బుధుడు అయితే మార్కెటింగ్ రిలేటెడ్, బుధుడు రాహు శుక్రుడు అయితే డిజిటల్ మార్కెటింగ్, ఇట్లా లాట్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో నీకు ఏది ఉందో తెలుసుకోవాలి.
12th అయితే విదేశాల్లో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఇట్లాంటివన్నీ. సో ఇందులో నీకు దేనికి ఉందో ఫస్ట్ తెలుసుకొని ఆ రూట్లో వెళ్ళడం ముఖ్యం. ఇక్కడ అది తెలుసుకోకుండా వెళ్ళి తప్పిదాల్లో పడతారు,
అప్పుడు ఫుల్ క్లారిటీ ఉంటుంది. ఇబ్బందులు పడుతున్నారు,
ఇబ్బందులు పడతారు,
టైం వేస్ట్ అవుతుంది.
టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ బిజినెస్లో ఇంప్రూవ్ అవ్వాలంటే లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయే నమః చేసుకుంటూ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకోవాలి.
అవును.
అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి రాణిస్తుంది. ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఒక్కోసారి వాళ్ళకి ఏళ్ళనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచినప్పుడు స్లో అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేసుకోండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో శనికి సంబంధించిన దోషం అంటే పూర్వజన్మలో చేసిన కర్మ రూపంలో వస్తుంది, అది తగ్గుతుంది. ఒకటి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే శని చాలామంది ఏంటంటే అమ్మో ఏళ్ళనాటి శని నడుస్తుంది, నాకు ఉద్యోగం రాదనుకుంటారు. కాదు, ఏళ్ళనాటి శనిలోనే ఉద్యోగాలు వస్తాయి. శ్రమ ఇవ్వాలిగా. ఏళ్ళనాటి శనిలోనే పెళ్ళిళ్ళు అవుతాయి, ఏళ్ళనాటి శనిలోనే ఇల్లు కట్టుకుంటాడు.
కష్టపడాలి కదా.
ఎందుకు శ్రమ కలగాలి వాడికి, అదే అర్థం చేసుకోవాలి.
అవును. <laughs>
ప్రశాంతంగా ఉండదు, శ్రమతో కూడి ఉంటుంది.
అవును.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అయ్యో ఉద్యోగం పోయింది, ఏమైపోతుంది ఏమైపోతుంది, ఫస్ట్ మీరు అది వదిలేసేయండి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుందమ్మా. నేను ఎప్పుడూ ఏం చెప్తానంటే, ఇప్పుడు ఒక వ్యక్తి 2-3 బిజినెస్లు చేసి నష్టపోయాడు అనుకోండి ఉదాహరణకి. ఇక్కడ పాజిటివ్గా ఆలోచించు, నెగిటివ్గా ఆలోచించు. ఎట్లాగా అయ్యో నష్టపోయానని ఏడవచ్చు, 2-3 పోయినా మళ్ళీ నేను ఇంకో దానికి నేను వెళ్తున్నాను, నాకు చాలా ధైర్యం ఉంది అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఇంకో ప్రయోగం చేస్తున్నా, నేను ఎక్కడా వదలలేదు, నా ప్రయత్నం నేను వదలలేదు అనుకోవచ్చు.
అవును. అవును.
ఉద్యోగం పోయిన వ్యక్తి కూడా ఇలాగే అనుకోవచ్చు. ఎట్లాగా, ఉద్యోగం ఉన్నప్పుడు ఎవడైనా ఆనందంగా ఉంటాడు, ఉద్యోగం పోయినా కూడా నేను మళ్ళీ వెంటనే ఇంకో దాని గురించి వెతుక్కుంటున్నా, I'm positive, ఖాళీ కూర్చోలే నేను ఖాళీగా ఏం కూర్చోవట్లే, వెతుక్కుంటున్నా అనుకోవచ్చు.
స్ట్రాంగ్. అవును. అవును.
ఉద్యోగం పోయిందని ఏడవచ్చు.
రెండు మన ఆలోచనలే, ఏది ఆలోచిస్తామన్నది మనలో ఉంటుంది.
మన ఆలోచనలే, నేను చాలా అవకాశాలు వెతుకుతున్నాను, నాకు చాలా వేస్ వెతకడం చాలా హ్యాపీగా ఉన్నాను అంటే మన థింకింగ్ ఎట్లా చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన బాడీ రియాక్ట్ అవుద్ది, మన మైండ్ అంత ప్లెజెంట్గా మారుతూ ఉంటుంది.
ఎస్.
సో మీ థింకింగ్ ఏం చేస్తున్నారు అనేది పాజిటివ్గా చెప్పుకోండి మీ మైండ్కి, ఆటోమేటిక్గా మీకు బాగుంటుంది. అంటే అందరూ అమ్మో నా వల్ల కాదు అనుకునేదాన్ని నేను స్టార్ట్ చేశాను,
అవును.
పాజిటివ్ ఉందా లేదా?
అవును.
అందరికీ పోతుందండి, అందుకే నాకు పోయింది.
<laughs> అనుకోవడంలోనే నీరసం అంతా వస్తుంది. నిజమే గురుగారు, మన ఆలోచనలోనే ఉంటుంది.
చాలామంది బిజినెస్ చేసుకుని మార్కెట్ లేదు సార్, మార్కెట్ పోయింది సార్ ఇట్లా అంటూ ఉంటాను. నేనేమంటానంటే మార్కెట్ లేకపోయినా సరే నేను పోరాడి తెస్తున్నాను సార్, అది పాజిటివ్ కదా, అవునా కదా?
అవును అవును.
అది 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 మీరు ఫస్ట్ చేసుకోగలరు. మీ మైండ్లో తిప్పుకుంటూ ఉండాలి. ఎవరు కలిసినా ఆ మార్కెట్ లేదు కానీ నేను మాత్రం ప్రయత్నం చేస్తున్నా అబ్బా నాకు వస్తుంది.
అంతే. <chuckles>
అప్పుడు వాడికి కూడా ఏమో ఏం కాన్ఫిడెంట్ రా వీడికి అని వాళ్ళ సర్కిల్కి ఏం చెప్తారు తెలుసా, ఏ వాడు గెలుస్తాడబ్బా.
అలా 10 మంది అంటే ఆటోమేటిక్గా ప్రకృతి కూడా సహకరిస్తుంది, నిజమైపోద్ది.
ఆటోమేటిక్గా వాళ్ళు ఎప్పుడైతే పాజిటివ్గా అన్నారో నలుగురు, అది నిజమైపోద్ది. అలా కాకుండా ఏ వాడు అయిపోయిందబ్బా, వాడి పని అయిపోయింది, ఇంకా నాకు తెలిసి ఇంక రేపు ఎల్లుండో ఆ షాప్ ఎత్తేస్తాడు, అయిపోయింది.
<chuckles> అదే నిజమైపోద్ది. <chuckles> అలాగే గురుగారు, కొంతమంది ఉద్యోగస్తులకి స్థిరత్వం అనేది ఉండదు.
<laughs>
ప్రతి 6 నెలలకి 1 ఇయర్కి చేంజ్ అవుతూనే ఉంటారు.
అవునమ్మా,
యాజమాన్యమైనా తీసేస్తుంది, లేకపోతే వీళ్ళకి వీళ్ళన్నా బయటకు వస్తూ ఉంటారు, స్థిరంగా ఉంటారు. అలాగే బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తారు.
యా,
బిజినెస్ అంటే కొంచెం టైం పడుతుంది, కొంత వెయిట్ చేయాలి రిజల్ట్ రావాలంటే.
అవును, exactly exactly exactly,
కానీ కొంతమంది 6 మంత్స్కి 1 ఇయర్కి అబ్బా పెట్టాము వెంటనే రావట్లేదు, మళ్ళీ నెక్స్ట్ business, మళ్ళీ నెక్స్ట్ బిజినెస్.
yeah, yes yes.
స్థిరత్వం ఉండదు ఎందుకని?
ఇది రెండు రకాలమ్మా. ఇక్కడ రెండు రకాల ఫార్ములాస్ ఇక్కడ మీకు అప్లై అవుతాయి. వన్ ఆఫ్ the చరయోగము ఉంటుంది వాళ్ళకి, అంటే ఒక జాబ్లో అసలు ఉండరు వాళ్ళు. స్థిరయోగం ఉంటే ఒకే జాబ్లో 20 ఏళ్ళు 30 ఏళ్ళు చేస్తారు.
కొంతమంది అవును.
చరయోగం ఉంటుంది. చరయోగం ఉన్న వాళ్ళు మార్కెటింగ్ ఫీల్డ్స్లోకి వెళ్ళిపోతే ఏముండదు ఎఫెక్ట్, ఎందుకంటే వాళ్ళు తిరగడమే కాకపోతే నుంచి సాయంత్రం వరకు, కాబట్టి వాళ్ళకి ఎఫెక్ట్ పడదు.
అవును.
మార్కెటింగ్ ఫీల్డ్లో లేకుండా చరయోగంలో కూర్చునే పని చేశాడు అనుకోండి, అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, మళ్ళీ మారిపోతాడు, ఇంకో జాబ్ ఇంకో జాబ్. అదొకటి. రెండవది, చరయోగం లేకపోయినా టైము పాజిటివ్గా నడవట్లేదు వాళ్ళకి, అంటే జాబ్ చేసే టైం నడవట్లేదు. 9th 5th కొన్ని కాంబినేషన్స్ వస్తాయి. అలా వచ్చినప్పుడు ఏమవుద్ది, ఆ పర్టికులర్ 1-2 years 2-3 జాబులు మారిపోవడం అట్లాంటివి జరుగుతాయి. ఇక్కడ రెండు విషయాలు, ఒకటి మీకు టైము అనుకూలంగా లేదా, లేకపోతే మీ జాతకమే ఎక్కువగా తిరిగేది ఉందా, ఈ రెండు విషయాలు తెలుసుకోవాలి.
ఓ
మీ జాతకమే అలా ఉన్నప్పుడు ఇంక తిరిగే జాబ్ పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి కదా. అవును
లేదా కొంతమంది ఏం చేస్తారు, విజయవాడలో ఉంటాడు, ఇల్లు ఫ్యామిలీ ఉంటుంది, హైదరాబాద్లో జాబ్ చేస్తుంటాడు, వారానికి ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటాడు.
అవును, తిరగడమే సరిపోద్ది.
సాటర్డే నైట్ ఫ్లైట్ ఇక్కడ ట్రైన్ ఎక్కిపోతాడు, సండే అక్కడ స్పెండ్ చేస్తాడు, సండే నైట్ ఎక్కుతాడు, మరి మండే ఇక్కడ ఉంటాడు.
అవును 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 గురుగారు.
<laughs> బెంగళూరు నుంచి అలా పెట్టుకోవాలి వాళ్ళు చిరయోగం ఉన్నప్పుడు, అప్పుడు వాళ్ళకి ఇదవుతుంది.
<chuckles> అవును. ఓకే ఓకే.
కానీ ఎప్పుడైతే ఇట్లా ఉన్నప్పుడు ఆ పర్టికులర్గా 1-2 years కొంచెం దానికి సంబంధించిన దానం కనుక ఇచ్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి సెటిల్ అవుతారు
ఓకే. మన జాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకుని దానికి తగ్గట్టుగా లైఫ్ని ప్లాన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది.
100%. Exactly exactly exactly,
super, చాలా చాలా బాగా చెప్పారు గురు. అంటే ప్రాక్టికల్ గాను చెప్పారు, జాతక పరంగాను చెప్పారు.
yeah,
అంటే ఏమైనా డిప్రెషన్లో ఉన్నా ఏదైనా పోయినా మనం ఎలా ఆలోచించాలి, think positive always.
exactly,
ఎక్సలెంట్గా చెప్పారు గురుగారు, అందరికీ ఉపయోగపడుతుంది.
yeah.
అంటే మీరు ప్రతి వీడియో కూడా జ్యోతిష్యపరంగా వాస్తుపరంగా చెప్తారు. ప్రాక్టికల్గా ఎలా ఆలోచించాలి, మనము ఎలా నిలదొక్కుకోవాలి, ఎలా ఉండాలి అనేది కూడా చెప్తూ ఉంటారు.
అంతే కదమ్మా, అంతే కదమ్మా. ఒక ఆలోచన మనిషి జీవితాన్ని మార్చేస్తుంది.
మార్చేస్తుంది.
Information is wealth.
అవును. <laughs> ఒక మోటివేషనల్ స్పీకర్ కూడా ఉన్నారు గురువు గారు మీలో.
<laughs> ఏదో అంతా అమ్మవారు అనుగ్రహం తల్లి, అమ్మవారు పలికిస్తుంది ప్రతిదీ కూడా.
<laughs> సో బాగా డిప్రెషన్లో బాగా బాధలో ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వస్తే జాతక పరంగానూ సెట్ అయిపోతుంది, మోటివేషనల్ గాను ఒక ధైర్యంగా కూడా ఉంటుంది, మొత్తం లైఫ్ సెట్ అయిపోద్ది.
<laughs> యా యా,
<chuckles> Thank you గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.